Y S M news కి స్వాగతం. దేవాలయం లాంటి అసెంబ్లీలో బూతులు మాట్లాడిన వ్యక్తులు అడ్రస్ లేకుండా పోయారు- మంత్రి కొల్లు రవీంద్ర.
ఈ అసెంబ్లీలో చాలా అవమానాలు జరిగినాయి అధ్యక్ష ఎమ్మెల్యేలకి. ఆ రోజున మేము చూసాం, బండ బూతులు మాట్లాడారు అధ్యక్ష. ఈ దేవాలయం లాంటి ఈ అసెంబ్లీలో బూతులు మాట్లాడిన వ్యక్తులు ఇవాళ అడ్రస్ లేకుండా పోయారంటే నిజంగా ప్రజాస్వామ్యంలో అది సాధ్యమయ్యేదానికి ఇది ఒక నిదర్శనం అధ్యక్ష. ఖచ్చితంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ప్రజలు కోరుకున్నారు అధ్యక్ష, ఇవాళ మొక్కుకున్నారు, చెట్టుని పుట్టని దేవుణ్ణి అందరినీ మొక్కుకున్నారు. ఈ రాష్ట్రంలో అరాచక ప్రభుత్వం పోవాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్ళీ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకున్నారు. మరి ఆ విధంగా ఈ సభను నిర్వహించాలని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ సభ కార్యక్రమాలు ఉపయోగించుకుని ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని మరొకసారి కోరుకుంటూ, మరి మీ ఈరోజు మీరు ఆ స్థానంలో కూర్చోవడం మా అందరికీ కూడా ఆనందంగా ఉందని మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.